Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఇడ్లీలు బాగా మెత్తగా మృదువుగా రావాలంటే ఎలా పెట్టుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. చాలా చాలా రుచిగా ఉంటాయి. వెన్న బాగా మెత్తగా మృదువుగా బాగా స్మూత్గా ఉంటాయండి. చిన్నపిల్లల నుంచి పళ్ళు లేని వాళ్ళు కూడా ఎంచక్క తినేయచ్చు. ఈ విధంగా మనం ప్లేట్లు కూడా ఈజీగా కడిగేసుకోవచ్చండి. ఇలా సాంబార్లోకి చట్నీలో తింటే సూపర్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. హోటల్లో కంటే ఎంతో రుచిగా ఉంటాయండి ఈ విధంగా చేశారనుకో. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని 1 కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. 1 కప్పు మినపగుళ్ళు వేసుకొని వాటర్ వేసేసుకొని ఈ 2-3 సార్లు కడిగేసేసుకోవాలి. కడుక్కొని చూడండి, కడుక్కొని ఆ విధంగా ఒక అర స్పూను మెంతులు అయితే వేసుకోవాలండి. ఇడ్లీ బాగా మృదువుగా మెత్తగా రావాలంటే మెంతులు వేసారనుకో బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. అలా ఒక 1 అవర్ నానబెడితే సరిపోతాయండి, ఎక్కువ ఏం అవసరం లేదు. అలా 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎలా నానిపోయినాయో. ఎక్కువ నానబెట్టినా కానీ స్మెల్ వస్తుందండి పిండి అనేది. ఒక 1 అవర్ నానబెట్టేసుకొని అలా కడిగేసేసి 2 సార్లు అలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకుంటే కూలింగ్ వాటర్ వేసేసుకోండి, గ్రైండర్లో వేసేస్తున్నాను నేను. గ్రైండర్లో అయితే ఇంకా బాగా మీద మృదువుగా మెత్తగా వస్తాయండి. చూడండి ఆ విధంగా గ్రైండర్లో వేసేస్తున్నాను. గ్రైండర్లో బాగా పిండి కూడా బాగా ఒదిగిద్ది, బాగుంటుంది. మీరు వీలైనంత వరకు గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసేసుకోవచ్చు. కొద్ది కూలింగ్ వాటర్ వేసేసుకోండి, బాగా మెత్తగా వస్తాయి మిక్సీలో కూడా. ఆ విధంగా కొద్దిగా వేసుకోవాలండి. ఎంత టైట్గా ఉండాలి ఇడ్లీ పిండి అనేది, మనకు లూజ్గా ఉంటే ఇడ్లీ అనేవి బాగుండవు. చూడండి ఆ విధంగా కొద్దిగా వాటర్ వేసేసుకొని అయితే వేసేసుకోవాలి. ఆ పిండి మెదిగే లోపల రవ్వ అయితే నానబెట్టేస్తున్నానండి. 1 కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. ఈ సన్న రవ్వ, ఇడ్లీ రవ్వ చూడండి 3 వేసుకోవాలి. 3 అయితే బాగుంటాయి ఇడ్లీ అనేవి. చూడండి అలా సన్నగా ఉంటుంది రవ్వ అనేది. ఇది 2 సార్లు కడిగేసేసుకోవాలండి. కడిగేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోయిద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి అలా వాటర్ చేసుకొని బాగా ఫుల్గా 2 సార్లు బాగా కడిగేసేసాను. 5 నిమిషాల తర్వాత బాగా పిండి బాగా వాటర్ మొత్తం ఏమీ లేకుండా బాగా గట్టిగా పిండేసి వేసుకోవాలి రవ్వ అనేది. చూడండి ఆ విధంగా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకుంటేనే మనకి ఇడ్లీ కూడా స్మెల్ లేకుండా బాగా పొడి పొడిగా బాగా మెత్తగా బాగా ముద్దుగా వస్తాయండి. చూడండి ఆ విధంగా వీలైనంత వరకు గట్టిగా అలా పిండుకోవాలి. అలా మొత్తం పిండి దాంట్లో వేసేసానండి.
చూడండి, ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా పిండి కూడా మెదిగిపోయింది. చూడండి, ఆ విధంగా మెదగాలి పిండి అనేది. వాటరు యాడ్ చేయబాకండి. పిండి మనకు ఆ విధంగా ఉంటేనే, పిండి కంటెంట్స్ ఆ విధంగా ఉంటేనే మనకి బాగా ఇడ్లీ వస్తాయండి. లూజ్గా ఉంటే ఇడ్లీ బ్యాటర్ అనేది సరిగా రాదు. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు తీసేసుకోండి. నేను ఒక బౌల్లో అయితే తీసేసాను, అది సరిపోలేదండి. ఇంకా అందుకని నెక్స్ట్ వేరే దాంట్లో కలిపి పెట్టుకున్నాను. పొంగిద్ది, బాగా పొంగిద్ది ఇడ్లీ పిండి అనేది. అందుకని సమంత్రాన్ని తీసి అలా గిన్నెలో వేసి పెట్టేశాను. నైట్ అంతా నానబెట్టానండి. నైట్ అంతా నానబెట్టిన తర్వాత చూడండి, నైట్ అంతా పులిసింది పిండి అనేది. పులిసిన తర్వాత చూపిస్తున్నాను ఎలా పొంగిందో పిండి అనేది, ఎయిర్ బబుల్స్ లాగా ఎలా వచ్చినాయో. దీంట్లో సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదండి. ఇలా వేసి పెట్టుకోండి. లేదా మీరు 2 గంటల తర్వాత పక్కనైనా పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 2 గంటల తర్వాత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకుంటే బాగా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఓవర్ నైట్ బయటే పెట్టి పెట్టేశాను. 1 అవరే కాబట్టి మనం మినపగుళ్ళు నానబెట్టింది. ఎక్కువసేపు నానబెడితే మనకనేది స్మెల్ వస్తుందండి. తక్కువగానే ఒక గంట అయితే ఈ విధంగా నైట్ ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత నేను ఇడ్లీ ప్లేట్లు పెట్టుకునేటప్పుడు క్లాత్ అయితే వేసి పెట్టుకుంటానండి. క్లాత్ మీద పెట్టుకునే ఇడ్లీకి ప్లేట్ల మీద పెట్టుకునే ఇడ్లీకి చాలా తేడా ఉంటుంది. ఇలా క్లాత్ వేసి పెట్టుకుంటే ఇడ్లీ కూడా బాగా వస్తాయండి. చూడండి, తడిగా ఒక తడుపుకొని పిండి వేసేసుకొని ఇడ్లీ ఆ విధంగా మొత్తం కలిపి అయితే పెట్టేస్తున్నాను. సింపుల్గా ఈజీగా మనం క్లీన్ కూడా చేసేసుకోవచ్చండి. ఇడ్లీ పెట్టుకునే వాళ్ళు ఇడ్లీ పెట్టుకుంటే ఎక్కువ వంటలు అవి పడతాయి అని అనుకుంటాం కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. ఆ క్లాత్ వాటర్లో వేసుకుంటే ఒక 1 అవర్ వరకు నానిపోతాయి, మనకు అంట్లు కూడా ఎక్కువ పడవండి. ఆ విధంగా ఒక్కొక్క గరిటె అయితే పలచంగా పెట్టేసేసుకోవాలి. చూడండి, అదంతా ఆ విధంగా పెట్టేశాను. మనకు మొత్తం క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి, కొద్దిగా గోల్ లేకుండా. ఆవిరి అనేది బయటికి పోకుండా ఇడ్లీకి పట్టేస్తుంది. ఇడ్లీ కూడా బాగా మృదువుగా ఉంటాయి క్లాత్ మీద పెడితే. చూడండి, ఆ విధంగా వేసిన తర్వాత ఇడ్లీకి వాటర్ అయితే పోసేసి ఒక అరచెమ్ము అలా వాటర్ బాగా మరిగిన తర్వాతే మనం ఇడ్లీ అనేవి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి జిగురుతనం రాకుండా ఉంటుందండి. వాటర్ వేడి కాకుండా పెట్టుకున్నాం అనుకోండి, అవి జిగురు జిగురుగా ఉంటే. అలా పెట్టేశాను. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. 10 నిమిషాలు అయితే ఊరకనే ఉడికిపోతాయండి. మరి క్లాత్ మీద వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. చూడండి, ఉడికిన తర్వాత చూపిస్తున్నాను ఎలా వచ్చినాయి ఇడ్లీ అనేవి. చాలా మెత్తగా ఉంటాయండి, మృదువుగా చాలా. చూడండి, ఏలుకు టచ్ కాకుండా ఉంటే ఉడికిపోయినట్టు మనకి ఈజీగా సింపుల్గా వాటర్ వేడెక్కినాయి అనుకోండి, పదే 10 నిమిషాల్లో ఇడ్లీ అయిపోతాయి. చూడండి, అలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవడమేనండి. చక్కగా ఎలా వచ్చినాయి ఇడ్లీ అనేవి.
మెత్తగా బాగా దూదిలాగా ఉంటాయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి ఇడ్లీ బయట పెట్టినా కానీ సాయంత్రం దాకా అసలు స్మెల్ అనేవి రావు, బాగా మెత్తగా ఉంటాయి అసలుకి దూదిలాగా. చూడండి ఎలా వచ్చినాయి, బాగా మెత్తగా. అలా సాంబార్తో చట్నీలో వేసుకొని తినండి ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.